కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించబోతున్నారు.
చిన్ని గారు, మీరు రాజకీయాలకు కొత్త ఏం కాదు, సీనియర్ లీడర్. అంటే మొదటి నుంచి కూడా నాని గారితో కానీ చంద్రబాబు నాయుడు గారితో కానీ అనుబంధం మీకు మొదటి నుండి ఉంది. కానీ ప్రత్యక్ష రాజకీయాల్లో మాత్రం ఇదే ఫస్ట్ టైం మీరు పోటీ చేస్తుండడం కూడా. సో మిమ్మల్ని చూసి ఏం చూసి గెలిపించాలి చిన్ని గారిని అని విజయవాడ ప్రజలు కనుక అంటే ఏం చెప్తారు?
గత 3 సంవత్సరాల నుంచి విజయవాడ ప్రజలందరూ నన్ను గమనిస్తున్నారు. అందరికీ చూసుకోవాల్సింది ఏంటంటే, ముఖ్యంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు దాదాపు 11 సర్వేలు చేశారు. చేసినాక విజయవాడ ప్రజలు ముఖ్యంగా ప్రతి 11 సర్వేల్లోనూ నేనే అత్యున్నత అభ్యర్థిని వాళ్ళు తేల్చారు. కాబట్టి నాకు ఇవాళ విజయవాడ పార్లమెంటు 24 నియోజకవర్గాలు ఒక ఎత్తు, 25వ నియోజకవర్గమైన విజయవాడ పార్లమెంటు ఇవాళ చాలా ప్రతిష్టాత్మకమైన పార్లమెంటు, రాజధానిలో ఉండే ప్రాంతంలోని పార్లమెంటు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చాలా జాగ్రత్త వహించారు ఈ పార్లమెంట్లో అభ్యర్థిని సెలెక్ట్ చేసే విషయంలో. అంతేకాకుండా ఇవాళ ఒక్కటే చెప్తున్నా, ప్రజలందరూ గమనించాల్సింది మన పిల్లల భవిష్యత్తు. మన పిల్లల భవిష్యత్తు ఎవరు బాగుంటే వాళ్ళు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఇవాళ విజయవాడ పార్లమెంటు మొత్తం అభివృద్ధి కోరుకుంటుంది. అంతేకాకుండా సంక్షేమంతో పాటు అభివృద్ధి కోరుకుంటుంది. కాబట్టి ఈ రెండు కూడా తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి వల్ల ఇవ్వగలుగుతారు. ఇంకొకటి చెప్పేది ఏంటంటే, ఇవాళ అహంకారానికి అంతేకాకుండా సౌమ్యంగా ఉండే వ్యక్తికి మీరు చూస్తే ఎదుటి వ్యక్తి యొక్క అహంకారం, నాలోని ఒక నిజాయితీగా సౌమ్యంగా ఉండే ఒక వ్యక్తికి
చిన్ని గారు సౌమ్యంగా ఉంటారు, కేశినేని నాని గారు అహంకారంతో ఉంటారంటున్నారా?
విజయవాడ ప్రజలకి ఇక్కడున్న విలేకరులకు కూడా చాలామందికి తెలుసు ఆయన అహంకారం ఏంటో. ఇక్కడున్న పెద్ద పెద్ద విజయవాడలో ఉన్న విలేకరులే కాదు, విజయవాడ పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న చిన్న చిన్న కాంట్రిబ్యూటర్లకు కూడా ఈ విషయం స్పష్టంగా తెలుసు. కాబట్టి విజయవాడ ప్రజలకి అందరికీ తెలుసు.